కుడి చేతి వైపు ఉన్నవారి కన్నా వైపు ఉన్నవారు తక్కువ సరస్వతీదేవి కన్నా లక్ష్మీదేవి తక్కువ అంటే ఏదో గొప్పతనంలో తక్కువ అని కాదు దాని అర్థం తక్కువ అన్న మాటకి అన్వయం ఏమిటంటే సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువు పతనహేతువు ఆయనకి అక్షరం రాదు సంతకం పెట్టడం రాదు వేణి ముద్ర వేయగలడం కోటాను కోట్ల ఆస్తుంది ఆ డబ్బంతా నిజంగా వసూలైందా ఆ లెక్క పెట్టి చెప్తున్నటువంటి అంకెయో సంఖ్యయో అంతేనా అవన్నీ కూడితే అంతే వస్తుందా అవేం ఆయనకి తెలియదు ఎవరు ఏం చేస్తున్నారో అన్న భయం ఉంటుంది దాన్ని ఎలా సద్వినియోగం చేయాలి ఏం చేస్తే తను తరిస్తారన్నది తెలియదు ఎందుకంటే సరస్వతీ కటాక్షం లేదు తను బాగా చదువుకున్నాడు నన్ను ఎవరు మోసం చేయగలరు నేను లెక్కలన్నీ చూడగలను అని ధైర్యం ఉంటుంది సరస్వతీ కటాక్షంతో కూడుకున్న లక్ష్మీ కటాక్షం అభ్యున్నతి హేతు అందుకని సరస్వతి కుడి పక్కకు ఉంటుంది అమ్మవారికి ఎడం పక్కకి లక్ష్మీదేవి ఉంటుంది అందుకని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత సవ్యదక్షిణ కుడి ఎడమల సరస్వతి లక్ష్మీ ఇద్దరూ ఉండి అమ్మవారికి చామరం వేస్తూ ఉంటారు పరదేవతకి సరస్వత్యా ఆ తల్లి ఎంత సరస్వతీ కటాక్షం అట చతుర్ముఖ బ్రహ్మగారు ఆశ్చర్యపోతాట నాలుగు ముఖాలతో వేదం చెప్పే నాకున్న సరస్వతీ కటాక్షం కన్నా వీడికి ఎక్కువ సరస్వతి కటాక్షం కలిగింది నా భార్య వీడినే ఎక్కువ అనుగ్రహించిందే అని ఆశ్చర్యపోతాట అంత సరస్వతీ కటాక్షం కలుగుతుంది ఆ తల్లి అనుగ్రహం కలిగితే లక్ష్మీ విధి హరి సపత్నో విహరతే విష్ణుమూర్తి అంతటి వాడు తెల్లబోతాట ఏమిటి నా భార్య కదా లక్ష్మి నాకుండవలసిన లక్ష్మీ విలాసం కన్నా ఈయనకే ఎక్కువ లక్ష్మీ విలాసం ఉందంటే అంతటి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి ఆయుర్దాయం లేదు ఉపయోగం ఏముంది చిరంజీవన్నేవా రూపం లేదు ఎవరైనా చూడ్డానికి భయం వేసేంత భయంకర రూపం అనుకోండి ఉపయోగం ఏముంది కాదు ఆ తల్లి అనుగ్రహం కలిగితే రతే పాతివ్రత్యం పావ్రత్యం సిధిలయతిరం ఏ రతీదేవి భర్త మన్మధురికన్నా అందగాడి లోకంలో ఉండడు కానీ ఆవిడ కూడా అనుకుంటుందిట మనసులో ఏమిటి మా ఆయన మన్మధుడి కన్నా ఈయనే అందంగా ఉన్నాడు అనుకుంటుంది అలా అనుకుంటే మరి పాతివ్రత్య దోషం వచ్చింది అందుకని రతేహి పాతివ్రత్యం సిధిలయతిరం ఏ నవష చిరంజీవేత పశుపశికర కొడుకుని కొన్నాడు కూతుర్ని కన్నాడు మనవల్ని పొందాడు ముని మనవల్ని పొందాడు ఆరోగ్యంతో దీర్ఘాయుద్ధాయాన్ని పొందాడు అక్కడతో అయిపోయినట్టే ఆ జీవితం పశుపశ పశుపాశవ్యతికర క్షపిత పశుపాశ వ్యతికర పాశములు తెగిపోవడానికి సరస్వతీ కటాక్షాన్ని పొందాడు అమ్మ అనుగ్రహించి తనెవరో తాను తెలుసుకున్నాడు తనెవరో తాను తెలుసుకున్న తర్వాతే ఇక మళ్ళీ తాను పుట్టవలసిన అవసరం అక్కడతో పోయింది అక్కడతో అదే ఆఖరిసారి శరీరం వదిలేడు అప్పుడు రస ఆ పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవా నిన్ను కొలిచినవాడు నిన్ను సేవించినవాడు తానే సాక్షాత్తుగా అమృతస్వరూపుడైపోయాడు ఇక తాను పుట్టవలసిన అవసరం లేదు మృత్యువు శరీరాన్ని కబలిస్తూ ఉంటే శరీరం పడిపోతుంది దాని ధర్మం అని తాను సాక్షిగా శరీరాన్ని పడిపోవడం చూస్తూ మోక్షాన్ని పొందాడు భగవాన్ రమణులకు ఊపిరి అద్దకపోతుంటే ప్రాణవాయువుని తీసుకెళ్ళబోయారు వైద్యులు వద్దు అని చెప్పి వారించి అందరూ చూస్తుండగా ఆయనలోంచి ప్రాణజ్యోతి లేచి ప్రదక్షిణం చేసి అరుణాచలంలో కలిసిపోయింది అందరూ చూస్తుండగా డొక్కా సీతమ్మ గారిలో ఉన్న జ్యోతి లేచి వెళ్ళిపోయింది అందరూ చూస్తుండగా స్వామి వారి ఆత్మ జ్యోతి లేచి రామచంద్రమూర్తిలో ఐక్యమైంది అందరూ చూస్తుండగా ముత్తుస్వామి దీక్షితారు వారు ముదం దేహి మీనాక్షి పశుపాశ విమోచని అని కీర్తన చేస్తుండగా ఆయనలో ఉన్న జ్యోతి లేచి కామాక్షి ఎందు ఐక్యమైపోయింది ఎందరో ఇవన్నీ కల్పితగాథలు కావు యథార్థ జీవితాలు అటువంటి శారద సారద తనెవరో తాను తెలుసుకునే ఆత్మజ్యోతిగా ఆఖరిసారి శరీరం పడిపోయేటట్టుగా జ్ఞానమును పొంది నేను ఆత్మ అన్న అనుభూతిని పొందేటట్టు ఆమె చెయ్యగలదు ఆమె ఎవరు అంటే ఆమెయే అన్నీ తప్ప ఆమె మూడుగా ఇవన్నీ అనుగ్రహిస్తోంది అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే వేదం ఆరు లక్ష్మీ స్వరూపాలని కీర్తిస్తుంది సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న సర్వదా అంటుంది ఆరుగురు లక్ష్మీస్వరూపాలని చెప్తుంది లక్ష్మీ అంటే విశ్వమునంతటినీ చూస్తుంది మనందరం ఆమె వంక చూస్తాం లా అందనుకోండి కనుబమ పైకిత్తిందనుకోండి ఐశ్వర్యం కలుగుతుంది పరాశర భట్టర్లుభంగా తరంతి భోగోపోతకేళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీ అస్ఫృణీత అమృతలహరి ధీలంఘనీయ అపాంగై అంటారు బ్రహ్మగారు కొడుకు పుర్రె పట్టుకుని ఐశ్వర్యం రాసేటప్పుడు అమ్మా ఎంత ఐశ్వర్యం రాయమంటావు అని అడుగుతా లక్ష్మీదేవిని ఈ పుర్రె గత జన్మలో ఎవరిది అని అడుగుతుంది ఈ పుర్రె ఫలానా వారిదమ్మా అనేటప్పటికీ ఆయన అంటుంది ఆ కనుబం పైకెత్తుతుంది ఇన్ని చేసిన చేసినవాడు ఎంత నిస్వార్థంగా బతికాడు అంటే ఇంటి ముందు ఏనుగులు తొండములెత్తి ఘీంకరించేంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది ధర్మరాజు గారి గురించి విరాటపురమంలో ద్రౌపదీదేవి చెప్తుందే యవ్వని వాకిట నిభమదపం కంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది అంత గొప్ప ఐశ్వర్యాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది ఎప్పుడు అంతకు ముందు జన్మలో చేసిన పుణ్యాన్ని బట్టిస్తోంది ఐశ్వర్యం అది సద్వినియోగం కాకపోతే మళ్ళీ కొండ ఖాళీ అట్ల ఇంట్లోకి వెడుతుంది అదే కదు కృష్ణ శ్రీకృష్ణ లీలలు వారి ఇల్లు చొచ్చి దూరం కడవల దూరం ఒక నీత్రాగి తుదనా కడవలు వీరింట నీసుండిన వారికి వీరికి నీ పెద్ద వాదయ్య సతీ లోపల పెరుగుంటే కొండ గౌరవం అబ్బో నేనే పెరుగు అనుకుంటే పెరుగు తీసేసి ఖాళీకుండ పక్కింట్లో పెట్టాడు ఆయనకి కుండలో పెరుగు నింపడమూ వచ్చు పెరుగు తీసేసి కుండ చేసేయడం వచ్చు రెండూ వచ్చని చెప్పడానికే శ్రీకృష్ణ లీలల్లో అది వచ్చింది అందుకని ఆ తల్లి సరస్వతీ స్వరూపంగా మనం ఎవరో మనకి తెలిసేటట్టు చేయగలరు అది చరమ ప్రయోజనం కాబట్టి నవరాత్రులకి పేరు శారదా నవరాత్రులు అన్నారు ఇన్ని ఇవ్వగలిగింది ఎవరు వ్యక్తిగా ఒకడికి ఇవ్వగలదు దేశానికంతటికీ ఆ సుభిక్షమైన స్థితిని అటువంటి కవులు అటువంటి పండితులు అటువంటి విద్వాంసులు అటువంటి సంగీతవేత్తలు అటువంటి పరిపాలకులు అటువంటి ప్రజలు ఇన్నిటినీ ఆ దుర్గం అను అనుగ్రహించగలదు ఇన్నీ ఇవ్వగలదు గొప్ప శక్తి స్వరూపం కాబట్టి ఆ తల్లికి అటువంటి ఆరాధన అన్నీ ఆమెయే అన్న భావన మాత్రం ఇప్పుడు విడిచిపెట్టకూడదు ఆ తల్లియే లక్ష్మి ఆ తల్లియే సరస్వతి ఆ తల్లియే పార్వతి అందుకే మీరు చూడండి అమ్మవారి అనుగ్రహం గురించి చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా స్వరూపంగా చెప్తున్నారు కానీ చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మి ఒక చోటుకి వెళ్ళినప్పుడు కార్యము సిద్ధించినది నేను ఇంత కష్టపడి కాకినాడ నుంచి వచ్చాను రేపు ఉదయం నేను లేచి సంధ్యాంగనం చేసుకునేటప్పుడు అమ్మయ్య వచ్చినందుకు రెండు రోజుల పాటు నాకు తోచినది పరదేవత పలికించినది తృప్తిగా చెప్పితే చెప్పానని నేను అనుకోగలిగితే కార్యము సిద్ధించింది కార్యము సిద్ధిస్తే తృప్తి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి ఇందాక చెప్పానే శారదయ్ మోక్షలక్ష్మి జయలక్ష్మి ఒకరికన్నా ఒకరి ఎందు శక్తి పెరిగి వారు విజయమును సాధించారు వీరికన్నా వారు గొప్పవారనే అనిపించుకోవలసి వచ్చిందనుకోండి ఒకప్పుడు పోటీలో అప్పుడు ఆమె అనుగ్రహం కారణమవుతుంది జయలక్ష్మి